నాయి బ్రాహ్మణులు కదలిరండి అంటూ కందికొండ అనంత్, దాస్యం ప్రసాద్ పిలుపు ఇచ్చిన మేరకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ నూట యాభై యూనిట్ల నుండి రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇవ్వడానికి ఆమోదం తెలియజేయడం హర్షణీయమన్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాష్ట్ర నాయి బ్రాహ్మణుల నాయకులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు వైద్యం శాంతారావులకు దాస్యం ప్రసాద్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో సెక్రటరీ రాజన సత్యరాజు, వైస్ ప్రెసిడెంట్ చిట్టాబత్తుల వరబాబు, సహ కార్యదర్శి యానాపు మధు, ముఖ్య సలహాదారులు సుందరపల్లి సత్యనారాయణ, బలగం కిరణ్, పులకుర్తి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడూ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రుణపడే ఉంటాం. అలాగే ఆదిరెడ్డి వాసు గారు కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా, ప్రేమగా చూస్తూ ఉన్నారు. ఈ రాజమండ్రి సిటీలో మా నాయ బ్రాహ్మణులకంటూ గుర్తింపు వచ్చిందంటే ఆదిరెడ్డి వారు కుటుంబం ద్వారానే వచ్చింది. అటువంటి ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా మేము విముక్తిగానే పనిచేస్తూ ఉంటామని, ఈ నాయ బ్రాహ్మణులు అందరూ కూడా ఎప్పుడూ కూడా బీసీలు అయిన మేము బీసీలుగా గుర్తించి మాకు ఈ రోజు ఇంతటి గౌరవాన్ని ప్రసాదించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా మేము వినోత్గా ఉంటాం. అలాగే ఇప్పుడు గుడులు వేసినటువంటి
మాకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి పాలాభిషేకం చేయడం కారణం ఏంటంటే, నాయి బ్రాహ్మణులకి గత ప్రభుత్వం నూట యాభై యూనిట్లు అందజేసింది. దానికి అనుగుణంగా దానికి మించి నాయి బ్రాహ్మణులు గుర్తించాలి, నాయి బ్రాహ్మణులు కూడా గెలుపులో భాగం అయ్యారని చెప్పి గుర్తించినందుకు ఈ రెండు వందల యూనిట్లు ప్రతి షాప్ కి అందాలని చెప్పి ప్రతి నాయి నాయి బ్రాహ్మణ సోదరులు కోరుకుంటున్నాం. ఈ ఈ పాలాభిషేకం చేయడం కారణం అదే. అలాగే నాయి బ్రాహ్మణులు ఈ ప్రభుత్వం గుర్తించిన మరొకసారి దేవాలయ డైరెక్టర్ బోర్డు మెంబర్లుగా తీసుకోవడం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం మా ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబం కూడా. ఇలాగే రాజకీయంగా మమ్మల్ని గుర్తించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు భవిష్యత్ మా యొక్క తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి అలాగే మరియు రాజమండ్రి సిటీ నియోజకవర్గ నాయి బ్రాహ్మణ సంఘీయుల తరపున ఏదైతే కూటమి ప్రభుత్వం నాయి బ్రాహ్మణులు గుర్తించి రెండు వందల యూనిట్లు అమలు చేస్తూ కేబినెట్ లో తీర్మానం చేయడంతో పాటు ఆ యొక్క జీవోని అమలు చేసిన విధానానికి స్వాగతిస్తూ హర్షిస్తూ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చూసుకుంటా ఉంటే నాయి బ్రాహ్మణుల్ని, నాయి బ్రాహ్మణ అభివృద్ధిని ఏ విధంగా కొంతలో పాడేస్తుంది అనేది యావత్తు నాయి బ్రాహ్మణులందరూ కూడా గ్రహించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదాలో ఉండగా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండడంతో పాటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచి ఈ రోజున నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర అధ్యక్షులు ఈనాటి టిటిడి బోర్డు మెంబర్ వైద్యం శాంతారాం గారు అనేక సమస్యలపై అనేక మార్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఆ సమస్యలను మేనిఫెస్టోలో పొందుపరిచే విధంగా ఈ రోజున ఆ కార్యాచరణని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా ఒకటి ఒకటి అమలు పరుచుకునే విధంగా ఈ రోజున నాయి బ్రాహ్మణ సంఘీయులకు మంచి జరిగే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు అడుగేస్తా ఉంది. దానికి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నాయి బ్రాహ్మణులందరూ కూడా ఇది ఒక మంచి ప్రభుత్వంగా స్వాగతిస్తా ఉన్నారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారు స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల్లోని ఇతరితర నామినేటెడ్ పదవుల్లో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నాయి బ్రాహ్మణులు ముందడుగేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమిలోని నాయి బ్రాహ్మణులు మరింత అభివృద్ధి పదం వైపు ముందుకు వెళ్తారు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కూడా ఈ సందర్భంగా.